Right, hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం pawan kalyan గారు, డిప్యూటీ సీఎం అయిన pawan kalyan గారు ఈరోజు ఒక ఆ, పారిశుద్ధ్య శాఖ అంటే చెత్త ఆ, మనం వాడుతూ ఉంటాం కదా, పారిశుద్ధ్య శాఖ ఆ సంబంధించిన అధికారులతో ఒక రివ్యూ మీటింగ్ అయితే పెట్టడం అయితే జరిగింది. అందులో మేజర్ గా ఒక పాయింట్ ఆఫ్ వ్యూ అయితే ఆయన రీచ్ చేయడం జరిగింది. మేజర్ గా చెత్త చెత్త అనేది మనం పడేసే చెత్త ఉంటుంది కదండి, మన ఇళ్లలో నుంచి కానీ మనం మన చుట్టుపక్కల పరిసరాలు ఉండే ఉండే ఆ చెత్త అంతటి వల్ల నెలకి దాదాపుగా రెండు వందల ఇరవై కోట్ల వరకు ఆదాయాన్ని సృష్టించవచ్చు. సంవత్సరానికి దాదాపుగా రెండు వేల ఆరు వందల నలభై మూడు కోట్లకు పైబడిగా ఆదాయాన్ని చెత్త నుంచి సృష్టించవచ్చు. అంటే ఏంటంటే మనం పడేసే చెత్త వేస్టేజ్ అంతా కూడా కలెక్ట్ చేసి దాని నుంచి ఆ పనికొచ్చేదంతా డివైడ్ చేసి పనికిరాందంతా ఒక సైడ్ వేసి ఆ దాని వల్ల దాదాపుగా రెండు లక్షల యాభై వేల మందికి పైచిలుకగా ఆ ప్రభుత్వం తరపు నుంచి ఆ ఉద్యోగ కల్పన, ఉపాధి కల్పన కూడా కూడా చేయవచ్చు అనేటట్టు అయితే pawan kalyan గారు అయితే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మనం చూసాం యాక్చువల్లీ మనకు ఇప్పుడు మనం వా పడేసే చెత్తలో చాలా వరకు కూడా ఇప్పుడు ఓపెన్ గా చెప్పుకోవాలంటే ఆ చెత్త ఏరుకునే వాళ్ళు ఉంటారు, రోడ్డు పక్కన చెత్త ఏరుకునే మనుషులు ఉంటారు కదా. యాక్చువల్లీ ఓపెన్ గా చెప్పాలంటే మనకన్నా ఇంకొక రూపాయి వాళ్ళు ఎక్కువే సంపాదించుకుంటారు. ఎందుకనంటే చెత్తకి చాలా డిమాండ్ ఉంది. ఇప్పుడు అట్టలు కానీ, ప్లాస్టిక్ కానీ, ఐరన్ కానీ ఇలా వేస్టేజ్ అంతా కూడా వాళ్ళు కలెక్ట్ చేసుకొచ్చి వాటర్ బాటిల్స్ అని ఇవన్నీ కలెక్ట్ చేసుకొచ్చి వాళ్ళైతే ఆ ఓల్డ్ ఐరన్ షాప్ లో అయితే అమ్మడం అయితే జరుగుతుంది. దానివల్ల వాళ్ళ జీవనోపాధి అనేది నడవడం సాగుతుంది. అయితే మనం ఇలా వేస్టేజ్ చెత్త అంతా కూడా ఎక్కడ పడితే అక్కడ చెత్త చెదారంగా ఎక్కడ పడితే అక్కడ మనం ఉండే పరిసర ప్రాంతాల్లో అయితే మనం అయితే పడేస్తాం. అయితే దీన్ని అంతటిని కూడా ఒక క్రమబద్ధీకరణగా ఒక ఒక ప్లానింగ్ తో కరెక్ట్ గా ఆ దాన్ని సరిచేసి ఒక సిస్టమేటిక్ విధానంలో దాన్ని ఆ దేని దానికి విడదీసి ఏది పనికి వస్తుంది, ఏది పనికిరాదు, ఏది మంచిది, ఏది వ్యర్థాలు అనేటట్టు డివైడ్ చేసి దాన్ని ఒక వ్యర్థాల్లో కూడా మనకి పనికొచ్చే ఉంటాయి, అవన్నీ కూడా డివైడ్ చేసి దానికి ఒక రీసైకిల్ లాగా ఆ చెత్త నుంచి రీసైకిల్ లాగా కొన్ని కొన్ని దేశాలు కూడా మనం చూసే ఉంటాం. చెత్త నుంచి వేస్టేజ్ నుంచి రీసైకిల్ చేసి కొన్ని కొన్ని వస్తువులు తయారు చేయాలి, కొన్ని కొన్ని ప్రొడక్ట్స్ తయారు చేయడాలు, కొంతమంది ఆ ఏదో ఒక మెటీరియల్ తయారు చేయడాలు అలా ఉపయోగిస్తారు. అయితే pawan kalyan గారు కూడా ఈరోజు ఈ మీటింగ్ లో చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ వ్యర్థాల నుంచి, ఈ చెత్త చెదారాల నుంచి ఆ సంపద సృష్టించవచ్చు. పైగా రెండు వం రెండు లక్షల యాభై వేలు పైచీలకు జనాభాకి ఆ ఆదాయాన్ని కూడా కల్పించేది అనేది అనేది దాని గురించి అయితే ఆయా సంబంధిత పారిశుద్ధ్య శాఖ ఆ సంబంధించిన అధికారులు కానీ దానికి సంబంధించిన ఆ కొంతమంది నిపుణులు, ఆ చెత్తా చెదారం గురించి కొంతమంది పనిచేసిన నిపుణులు కానీ ప్రొఫెసర్స్ కానీ ఉంటారు కదా, వాళ్ళందరితో రివ్యూ మీటింగ్ పెట్టి అసలు ఎలా చేయొచ్చు ఏంటి అనేది ఆయన అయితే మొత్తం విశ్లేషించడం అయితే జరిగింది. దాదాపుగా దీని మీద అయితే సంవత్సరానికి దాదాపుగా రెండు వేల ఆరు వందల నలభై మూడు కోట్లకు పైబడిగా ఇన్కమ్ ఓన్లీ చెత్త నుంచి, మనం పడేసే వేస్ట్ చెత్త నుంచి ఇన్కమ్ అనేది జనరేట్ చేయొచ్చు అంట. దానివల్ల ఏంటంటే ప్రభుత్వ ఆదాయం పెరిగే అవకాశం ఉందన్నట్టు. యాక్చువల్లీ మనం ఏంటంటే చెత్తను అసలు పట్టించుకోము, ఆ వేరే వేరే కొన్ని దేశాలు అయితే ఓన్లీ చెత్తని డిపెండెన్స్ గా తీసుకొని రీసైకిల్ చేసి కొన్ని కోట్ల రూపాయల బిజినెస్లు చేస్తాయి. అయితే అదే మెథడ్స్, అదే ఐడియాలజీని pawan kalyan గారు ఇక్కడ ఇంప్లిమేషన్ చేసేటట్టు అయితే మనకైతే కనిపిస్తుంది. ఆయా సంబంధిత అధికారులతో ఈ రోజు మీటింగ్ లో రివ్యూ చేయడం అయితే జరిగింది. రేపటి రోజుల్లో ఖచ్చితంగా దాని మీద కూడా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది తీసుకునేటట్టు అయితే మనకైతే సమాచారం ఉంటుంది. ఖచ్చితంగా రేపటి రోజుల్లో చెత్త అనేది ఇంత ఉపయోగపడద్దా, దీని మీద ఇంత మందికి ఉపాధి కలుగుద్దా, లేకపోతే ఇంత మందికి ఇది ఆ నెల చొరబడికి ఆదాయాన్ని సంపాదించి పడద్దా అనేటట్టు ఖచ్చితంగా అయితే pawan kalyan గారు అయితే ఈ ఈ విషయం మీద ఖచ్చితంగా అయితే మనకైతే మనకు ఒక సమగ్ర రివ్యూ చేసి ఖచ్చితంగా రేపటి రోజుల్లో ఆ మంచి ఒక మార్పు కానీ లేకపోతే ఒక కొత్త విధానానికి అయితే pawan kalyan గారు అయితే మనకి ఆ దారి చూపించడం అయితే జరుగుతుంది. రేపటి రోజుల్లో ఖచ్చితంగా అయితే చెత్త అనేది యాక్చువల్లీ ఆ పేరే చెత్త, కాకపోతే ఏంటంటే దాని నుండి వచ్చేదంతా కూడా మనకి ఆ మంచి జరుగుద్ది. దాని నుండి మనం ఇన్కమ్ సృష్టించవచ్చు, ఆదాయాన్ని సృష్టించవచ్చు, గవర్నమెంట్ ని ఇంకా ఆ గవర్నమెంట్ ఇన్కమ్ పెంచొచ్చు, గవర్నమెంట్ ఆదాయాన్ని పెంచి ఎంతో మందికి ఉద్యోగాలు కల్పించవచ్చు అని చెప్పి ఖచ్చితంగా pawan kalyan గారు అయితే నిరూపిస్తారు. దానికి సంబంధించిన అధికారులతో అయితే ఈ రోజు pawan kalyan గారు అయితే మాట్లాడడం అయితే జరిగింది.